హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో మనము హైదరాబాద్ నుంచి మహానంది వెళ్ళే వరకు నేను ఒక వీడియో, లాంగ్ వీడియో చేసి పోస్ట్ చేశానండి. ఎవరైనా కనుక చూడకుండా ఉండుంటే దాన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. రోజు మేము మహానంది నుంచి యాగంటి బయలుదేరి వెళ్ళిపోయామండి. సాయంత్రం 6:45 కల్లా యాగంటిలో ఉన్నాము. ఒక గంట నుంచి గంటన్నర నుంచి గంట 50 నిమిషాల వరకు సరిపోయింది అంతే మాకు. మహానంది నుంచి యాగంటి చాలా షార్ట్ టైంలోనే వెళ్ళిపోయామండి. యాగంటికి సంబంధించిన విషయాలు ఏంటంటే ఉమామహేశ్వర స్వామి ఆలయం ఒకటి చూడాలి, తర్వాత వెంకటేశ్వర స్వామి గుహ చూడాలి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది అగస్త్య మహాముని యొక్క గుహలు చూడాలండి. మెయిన్ మెయిన్ ఫేమస్ ఏంటంటే యాగంటి బసవన్న. ఈ యాగంటి బసవన్నకి సంబంధించింది మనకు అందరికీ తెలిసిందే. మనకి ఎప్పుడైతే యుగాంతం కలియుగాంతం అయిపోతుందో అప్పుడు యాగంటి బసవన్న లేచి రంకె వేస్తారని, అప్పటితో కలియుగాంతం అనేది స్టార్ట్ అవుతుంది అని మనకి ప్రతీతి కదండి. మనకి బనగానపల్లి పట్టణానికి సంబంధించి మేమేమీ వెళ్ళలేదండి, స్పెషల్గా ఏం వెళ్ళలేదు. మేము యాగంటి మాత్రమే చూసుకుని వెళ్ళాము. యాగంటి ఏంటంటే ఈ మహానంది ఇది వరకు చుట్టుపక్కల ప్రదక్షిణ చేయడానికి ప్లేస్ ఉండేదటండి. అక్కడికి వచ్చిన వాళ్ళని అడిగితే వాళ్ళు అంటున్నారనమాట, చుట్టుపక్కల ప్రదక్షిణ చేయడానికి ఉండేదమ్మా, ఇప్పుడైతే ప్రదక్షిణ చేయడానికి వీలు లేకుండా నంది పెరుగుతూ ఉన్నాడు అని చెప్తున్నారు. అయితే ఆయన నంది సంవత్సరానికి ఒక అంగుళం చొప్పున పెరుగుతారటండి. రీసెంట్గా పురావస్తు శాఖ వాళ్ళు కూడా వచ్చి రీసెర్చ్ చేసి, అవును ఇది సంవత్సరానికి 2 అంగుళాల చొప్పున పెరుగుతోంది, 1 నుంచి 2 అంగుళాలు పెరుగుతోంది అని చెప్పి నిర్ధారించి వెళ్ళారట. మనకి ఫస్ట్ యాగంటి అనేది వైష్ణవ ఆలయం అండి. అయితే దీనికి సంబంధించిన కథనం ఏంటంటే, అగస్త్య మహాముని ఇది వరకు ఆయన తపస్సు చేసుకునే సమయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చేయదలిచారట. ఆయన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చేసేటప్పుడు కాలి బొటన వేలు విరిగిపోయిందటండి. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అటు ఎక్కడ పెట్టాలా అని ఆలోచించి ఒక గుహలాగా ఉండే ప్రదేశంలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారట. అక్కడే వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. రీసెంట్గా మనకి జరిగిన పుష్ప 2 మూవీలో కూడా వెంకటేశ్వర స్వామిని చూపిస్తారు కదా, ఒక పెద్ద గుహలాగా కనిపించి లోపలికి, ఇదిగోండి ఇదే గుహ అనమాట. ఆ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు కదా, ఇక్కడే షూటింగ్ జరిగిందనమాట. చాలా మెట్లయితే ఉన్నాయండి, నేను <laughs> ఎక్కలేకపోయాను, కానీ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. లోపలికి వెళ్ళి గుహలో దండం పెట్టుకుని వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మా వారే ఎత్తుకున్నారు, పాపని ఎత్తుకుని దించి ఆయనే చేశారు. అయితే ఇక్కడ నుంచి మేము లెఫ్ట్కి వెళ్ళి కొంచెం ఆ పైకి వెళ్ళిపోయాము. లెఫ్ట్న ఏంటంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుహను, తర్వాత అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహలు ఉన్నాయండి. ఆ లోపల ఉన్నాయోనండి, చాలా మెట్లయితే ఉన్నాయి.
ఎన్ని మెట్లు కూడా.
మనం వెళ్ళేటప్పుడు మనకి వాటర్ అను లేకపోతే ORS అను ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. పెద్దవాళ్ళని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి. మెట్లు కొంచెం నిటారుగా ఉన్నాయి. ఇక్కడ మెట్లు పర్వాలేదు, కానీ అక్కడ అగస్త్య మహాముని గుహకు వెళ్ళే దారిలో ఉండే మెట్లు అయితే కొంచెం నిటారుగా ఉన్నాయి. నాకే భయం వేసింది. చూసారా ఎంత నిలువున ఉన్నాయో. క్రాస్గా దిగుతూ ఉంటే కొంచెం పర్వాలేదు. కోతులు మాత్రం మహా ఎక్కువగా ఉన్నాయండి. అక్కడ కోతులు చేతిలో ఏ సంచి ఉంటే లాగేసుకుంటున్నాయి అనమాట. ఇక్కడ కోతులు మహానందిలో ఉన్నట్టు లేవండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గుహకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటంటే దీన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ కాలజ్ఞానం రాశారని భక్తులు నమ్ముతారనమాట. దీనిని శంకర గుహ అని, రోకళ్ళ గుహ అని కూడా అంటారటండి. ఈ గుహలో అచ్చమ్మ అని ఒక ఆవిడ తపస్సు చేసి ఆవిడ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిందని చెప్తూ ఉంటారు. అక్కడ అమ్మవారి విగ్రహం అక్కడే ఉంటుందండి. ఈ గుడిలో నుండి బనగానపల్లి పట్టణానికి సమీపంలో ఉన్న రవ్వలకొండ గుహకు దారి ఉన్నట్లు చెప్తారనమాట. వెంకటేశ్వర స్వామి గుహలో నుంచి కూడా చాలా రకాల పుణ్యక్షేత్రాలకి సొరంగ మార్గాలు ఉన్నాయని చెప్తూ ఉంటారండి. ప్రస్తుతం వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ నుండి రవ్వలకొండ గుండె మార్గాన్ని క్లోజ్ చేసేసారటండి. ఈ గుడిలో అంటే యాగంటి క్షేత్రంలో కాకులు ఉండవండి, ఒక్క కాకి కూడా కనిపించదు. ఎందుకు అంటే యాగంటిలో అగస్త్య మహర్షి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో ఆయన శివుని కోసం ఆయన తపస్సు చేశారటండి. ఒకవేళ విగ్రహాన్ని మలచే సమయంలో కాలి బొటనవేలు విరిగింది కదా, అది సంకల్పలోపమేమో అనే సందేహంతో శివుడి కోసం ఆయన తపస్సు చేశారటండి. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతాల్లో సంచరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించారు. అందువల్ల అక్కడ ఒక్క కాకి కూడా కనిపించదండి. మనకి యాగంటిలో స్టేయింగ్ ప్లేసెస్ చాలా ఉన్నాయండి. మనకి రూమ్కి 800 అని, రూమ్కి 400 అని, ఏసీ రూమ్స్ అని అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈవినింగ్ టైమ్ అన్నము అనేది దొరకదండి. అక్కడ షాప్స్లో అన్ని టిఫిన్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. అయితే అక్కడ కాశీనాయన అని ఒక మహాయోగి ఆశ్రమం ఉందండి. ఆశ్రమంలో అయితే ఫ్రీగా భోజనాలు పెడతారు. మేము కూడా అక్కడే భోజనాలు చేసేసాము. ఇంకా ఇక్కడితో యాగంటి క్షేత్ర దర్శనం కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ కదిరి బయలుదేరి వెళ్ళిపోయామండి. కదిరి అయితే లాంగ్ టైం పట్టింది మాకు కొంచెం వెళ్ళడానికి. యాగంటిలోనే రాత్రి టైం స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ లేచి కదిరి బయలుదేరి వెళ్ళామండి మేము. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.